మనకు ఒక అఫినిటీ ఉండదు. ఈ రచయితల మధ్య ఒక తెలియని ఒక టెలిపతి లాంటిది ఉంటుంది. నా భావాలు నేను చెప్పకుండా మీకు అర్థమైపోతూ ఉంటాయి. మీరు అనుకున్న మనసులో అనుకున్న భావాలు నాకు కూడా తెలిసిపోతాయి. ఎందుకంటే మనం ఈ సభను ఒక గొప్ప వేద మంత్రం ద్వారా, ఒక గొప్ప ప్రార్థన ద్వారా ప్రారంభించి సరస్వతి మాతని ఇక్కడ అధిష్ఠింపజేసుకున్నాం మనం. ఇది సరస్వతి నిలయం అయిపోయింది ఇప్పుడు. కాబట్టి ఒక గొప్ప ఈ సందర్భంగా మా శ్రీమతికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈ సర్దుకున్నారా కథ రాశాను నేను, కానీ నాకు తెలియని అనేకమైన భావాలు అందులోంచి మీరు బయటికి తీసుకొచ్చారు. I never expected. ఇందులో ఈ భావం ఉందని నేను రాయనే లేదు అసలు. రాశాను. అసలు చెప్పాలంటే డివిఆర్ భాస్కర్ గారు వచ్చారో లేదో సాక్షి పత్రిక నుంచి, నేను ముందు ఒక కథ సగం వరకే రాసి పంపించాను. ఆయన చదివి సార్ దీన్ని ఇంకా కొంచెం ఎక్స్పాండ్ చేయండి అని చెప్పి అన్నారనమాట. అప్పుడు నేను తర్వాత మిగిలిన రెండవ భాగం ఆ కథకుడి యొక్క కుమార్తెను కలవాల్సిన అవసరం ఆ సంఘటన సృష్టించి రాశాను. అప్పటికి కూడా రెండు కలిపి కూడా 1500 పదాలకు మించి రాయకూడదు అందులో సాక్షి పత్రికలో. ఆ విధంగా రాయడం జరిగింది. అయితే ఇందులో చాలామంది ఏమనుకున్నారంటే ఇది ఒక 60 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత వాళ్ళు చదివి దాన్ని తమ జీవితానికి అన్వయించుకొని ఆ విధంగా జీవితాన్ని సర్దుకోవాలా అని ఒక అభిప్రాయం చాలామంది తెలియజేశారు మీరే. కానీ మౌనశ్రీ మల్లిక్ అని, మౌనశ్రీ మల్లిక్ ఆయనకు 42 ఏళ్ళు 43 ఏళ్ళు ఉంటాయి. ఆయన ఏమంటాడంటే ఇప్పుడే చదవాలి, 40 ఏళ్ళ వయసు అప్పుడే చదువుకొని ఈ జీవితం అంతా ఈ సర్దుకునే భావనలో ఉండాలి. దానివల్ల 20 ఏళ్ల పాటు మనం ఆ మానసిక బాధను ఒక క్యారీ చేయాల్సిన అవసరం ఉండదని చెప్పి తన అభిప్రాయం తెలియజేశారు. నిజానికి నేను అది అందులో అనుకోలేదు. మన కథ కూడా 60 ఏళ్ల వయసు దాటిన వాళ్ళ మధ్యనే ఏర్పడ్డట్టు రాశాను. ఆ విధంగా అదొక కొత్త కోణం, ఇప్పుడు సమీక్ష ద్వారా బయటపడిన కొత్త కోణం అన్నమాట. ఇంకొకళ్ళు కొంతమంది ఇప్పుడు డాక్టర్ సన్నిహిత్ గారు ఉన్నారు ఇక్కడ, ప్రముఖ యంగ్ రచయిత. ఆయన డిఆర్డిఓలో సైంటిస్ట్. లేండి సార్ ఒకసారి లేచి. ఆయన ఈ మధ్య వర్ధమాన గొప్ప రచయిత, ఇంకా ఇంకా రాయలేదు రావడం లేదని బాధపడుతుంటారు. ఆయన డిఆర్డిఓ సైంటిస్ట్ కాబట్టి ఈ కథకు దాన్ని అన్వయించాడు. నేను చెప్తా చూడండి. అది ఒక రాకెట్ అంతరిక్షంలోకి మోసుకు వెళ్తున్నప్పుడు పైకి వెళ్తున్న కొద్దీ తన బరువులను వదిలించుకొని ఇంకా పై పైకి వెళ్తుంది. చివరికి శాటిలైట్ మాత్రమే మిగిలి అది కక్షలోకి అంటే లక్ష్యాన్ని చేరుతుంది.
అలాగే మరణానంతరం ఆత్మ ఊర్ధ్వలోకాలకు ప్రయాణిస్తున్నప్పుడు ఇహలోకపు బరువును వదిలించుకొని తృప్తిగా వెళ్ళాలి. అంటే ఒక కొత్త కోణాన్ని, దానికి ఒక కొత్త ఉదాహరణ ద్వారా, అది ప్రతీక అన్నమాట. ఒక గొప్ప ప్రతీక ద్వారా ఆయన తన భావాన్ని వ్యక్తం చేశారు. అట్లాగే ఇంకా కొంతమంది విమర్శించారు కూడా. విమర్శలను కూడా నేను ఆహ్వానించాను, సద్విమర్శ చేయండి, ఏం పర్లేదని. అసలు సర్దుకోవడం అని, క్షమించేయడం అనేది కరెక్టేనా అందరినీ అంటే అని ఒక సమీక్షకురాలు అన్నారు. క్షమించడం తప్పనిసరి అండి. మనకి ఇంకా జీవితంలో ఏం మిగిలి లేదు. ఇప్పుడు 60 ఏళ్ళు దాటిన వాళ్ళు ఆ బరువులను సమీక్షించకుండా అది మన మనసులో పెట్టుకుంటే మన మనసే నెగిటివ్ ఫీలింగ్స్ తోటి కుళ్ళి కృషించిపోతుంటుంది. మనది తప్పైనా ఒప్పైనా మనం క్షమించేయాల్సిందే. అప్పుడే మనకు ఈ హ్యాపీ హార్మోన్స్, డోపమైన్, సెరిటోనిన్ అనే గొప్ప హార్మోన్స్ మన లోపల విడుదలై మనం సంతోషంగా ఉండగలుగుతాం. అట్లా అందుకని దానికి తప్పకుండా క్షమించాల్సిందే. మనం వాళ్ళు మనల్ని ఆ రోజు తిట్టారు 10 మంది 60 మంది, క్షమించే ఏమవుతుంది? మనం ఇంకా 10, 20, 30 ఏళ్ళు బ్రతకం కదా, జస్ట్ ఇంకా 10-15 ఏళ్ళు ఉంటాం కావచ్చు. అన్ని రోజులు మనం ఆ బాధను ఎందుకు భరించాలి మనం? ఇంకొకళ్ళు ఒక సలహా ఇచ్చారు, ఒక మేడం. కథ మీ అందరికీ తెలిసిందే కూడా, అందులో పెద్ద రహస్యం లేదు. ఆ దీపావళి రోజు ఈ కథకుడు వెళ్ళి పిలిస్తే చందన దీపావళి రోజు ఇంట్లో ప్రవేశించి అమ్మ అని పిలుస్తుంది. ఆ అమ్మ అని పిలిచినప్పుడు ఆ తండ్రి ముఖంలో, తల్లి ముఖం లోపట ఈ సీతాకోక చిలుకలు, మంచి హరివిల్లులు వెలిసినట్టు రాశాను అనమాట. అమ్మ అనడంతో పాటు అమ్మమ్మ అని కూడా అంటే బాగుండేది అని రాసినాను నేను. అవును, కానీ ఆ పిల్లలకు అమ్మమ్మ ఎట్లుంటుందో తెలియదు ఇంతవరకు. మనం కొంత లాజికల్గా కూడా ఆలోచించాలి. అమ్మమ్మ ఎట్లుంటుందో తెలియదు మనకు. వాళ్ళకు ఆమెకు వాళ్ళకి మధ్య సన్నిహితత్వం లేదు. కొంచెం ఢిల్లీలో పెరిగిన పిల్లలు కనబడంగానే అమ్మమ్మ అంటే తెలుగు సినిమా లాగా అయిపోతుంది అది అందుకని అది చేయలేదు. కానీ వెళ్తున్నప్పుడు బాయ్ అమ్మమ్మ అని అంటే అది ఒక విధంగా తృప్తికరంగా, సహజంగా, లాజికల్గా ఉంటుంది. ఇలా ఇక్కడ మహానుభావుడు కూర్చున్నాడు వేదిక మీద, కలిమిశ్ర గారు అని. ఆయన బలవంతాన ఈ బుక్స్ కూడా తనే ప్రింట్ చేసి డిజైన్ చేసి ఆయన ఈ సమీక్ష వీక్షణంకు విడుదలకు ఎన్ని కష్టాలు పడ్డారో, నేను ఎన్ని కష్టాలు పెట్టానో, మీరెన్ని కష్టాలు పెట్టారో ఇప్పుడు చూపిస్తాను మీకు. అవి కూడా ఒక్కొక్క దాంట్లో వందల కొద్ది కరెక్షన్ చేశాను, మీకు తెచ్చాను, అవి చూపిస్తాను. పాపం అవన్నీ ఆయన చేశారు. ఆయన కూడా ఇవన్నీ చదివి, సార్ నేను కూడా తట్టుకోలేకపోతున్నా, నేను కూడా సమీక్ష రాస్తాను రాశాను. ఆయన ఆయన యొక్క దృక్పథం ఏంటంటే, ఇప్పుడు ఆయన రోడ్డు మీద ఎవరు నడుస్తున్నా ఇందులో రమణ ఎవరు, ఆ కథకుడు ఎవరు అని ఆలోచిస్తున్నాడట. ఇంకా నయం వెళ్ళి అడగలేదు నేను అని అనుకున్నాను. అంటే ఇప్పుడు కథ యొక్క ప్రభావం నేను కూడా చెప్తాను, ఇది జస్ట్ ఏదో మామూలు కథలాగా చదవకూడదు. ప్రశాంతంగా ఉన్న రోజు మన మనసు ఒక విధమైన ఆర్ద్రత నిండి ఉండి, లేదంటే ఒక విషాద వీచికలు మన మనసులో ఇస్తున్నప్పుడు చదివితే చాలా గొప్ప రిలీఫ్ ఇస్తుంది అన్నమాట మనకు. ఇంకొక పదం ఇందులో నాకు I'm proud of using that word, death cleansing అని అన్నాను. డెత్ క్లెన్జింగ్ అంటే ఒక మంచి సమీక్షకురాలు దానికి ఆత్మ పరిశుద్ధి అని పెట్టారనమాట. ఆత్మశుద్ధి అది మంచి. అట్లా లేని పని ఇందులో నాకు రాని ఊహలెన్నో మీరే నాకు కలిగించారనమాట. That's why మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. తర్వాత టీ తాగుదాం. టీ తాగాక ముందు ఒక చిన్న కార్యక్రమం ఉంది. అది మా ఆవిడ పుట్టినరోజు కాబట్టి మీరు అందరూ ఆశీర్వదించాలి. Thank you.